చంద్రబాబు చేసిన డ్రామాకు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చునని, ఎన్టీఆర్కు మించిన నటన చంద్రబాబు చేశారని నంద్యాల జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు.
నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి తన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలు ఎగరగొట్టి రెండు గంటల సినిమా చూపించి ఇచ్చిన హామీలకు డబ్బులు లేవని చెప్పి చెబుతున్నారని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. పన్నెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు అప్పున్నాయని చెబుతూనే మరోవైపు సూపర్ సిక్స్ హామీలు ఎలా ఇచ్చారన్నారు. రైతులకు, మైనార్టీలకు, మహిళలకు అందరికీ ఎన్నో హామీలు ఈ ప్రభుత్వం ఇచ్చిందని ఎద్దేవా చేశారు. సంక్షేమ పథకాలు ఇస్తూనే ఏడు వేల మూడు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేశారన్నారు. మీరు ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదని విమర్శించారు. సంక్షేమ పథకాలు ఇవ్వకుండా జగన్ అప్పులు చేశారని సూక్తులు చెప్తున్నారని ఎద్దేవా చేశారు. క్యాలెండర్ డేట్ మిస్ కాకుండా సంక్షేమ పథకాలు వైఎస్ జగన్ అమలు చేశారన్నారు. జగన్ మెడికల్ కళాశాలను నిర్మిస్తే మీరు వాటిని ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమయ్యారన్నారు. పెన్షన్ పెంచడం తప్ప మీరు ఇంకేం చేశారని వాళ్ళను ప్రశ్నించారు. ముఖ్యంగా మహిళలకు ఈ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలన్నారు. మీకు ఎలాంటి పథకాలు ఇవ్వమని ఇప్పటికైనా చెప్పండి అని తెలియజేశారు. రాబోయే కాలంలో కూడా ఏమీ ఇవ్వలేము అని ఇప్పటికే చంద్రబాబు చెబుతున్నారన్నారు. అందరిపై భారం మోపి సంపాదన సృష్టిస్తామని చెబుతున్నారని ఆయన ఆశయోక్తులను వెల్లబుచ్చారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను చంద్రబాబు మోసం చేశారన్నారు. బాబు మేము సంక్షేమ పథకాలు ఇవ్వలేము అని ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే అని పట్టుబట్టారు. వైఎస్ జగన్ ప్రభుత్వం హయాంలో పోలవరం, ఇరిగేషన్ ప్రాజెక్టులు, నాడు నేడు, ప్రభుత్వ మెడికల్ కళాశాలల నిర్మాణం ఇవన్నీ చేస్తే ఇవి సంక్షేమ పథకాలు కాదా అని అడిగారు. కానీ మీరు ఏమీ ఇవ్వలేము అని చెబుతున్నారన్నారు. కూటమి పార్టీలు రాష్ట్ర ప్రజలను మోసం చేసినందుకు తప్పకుండా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని తెలియజేశారు.
మాయామర్మం చేసిన చంద్రబాబు నాయుడు the great మోసగాడు ఎట్టేలకు తన ముసుగును మొత్తం తీసేశారు. హామీలు ప్రజలకిచ్చి అధికారంలోకి వచ్చారో ఇవాళ హామీలను నెరవేర్చలేమని, పథకాలు ఇవ్వలేమని నిక్కచ్చిగా ప్రకటించి ప్రజలను దగా చేసినాడు. సచివాలయంలోనే ఆయన ప్రకటన చేయడం జరిగింది. ఎలాంటి సంకోచం కానీ భయం లేకుండా, వణుకు లేకుండా ఒక్క చంద్రబాబును మాత్రమే ప్రజలు మోసం చేయగలిగినారు. చంద్రబాబు అధికారం లేకొస్తే చంద్రముఖిని మళ్ళా లేపినట్టే అని, పుల్లి నోట్లో తల పెట్టడమేనని మా నాయకుడు ఎన్నికల సమయంలో చేసిన హెచ్చిక హెచ్చిక మరోసారి నిజమయ్యాయి. మోసం చేసి ఓటు వేయించుకోవడానికే తప్ప కేవలం ఎలక్షన్ల ముందర సూపర్ సిక్స్లు అని చెప్పి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు సూపర్ సిక్స్ లేవు, డూపర్ సిక్స్ లేవు, మీరు నమ్మి మోసపోయి నాకు ఓటేసినారు, మీకు నేనేం పని చేయాల్సిన అవసరం ఉందని నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అంటే ఒకసారి చంద్రబాబు నాయుడు నైజం మనం ఒకసారి చూడాలి. నేను చాలా ఆర్థికవేత్తను, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. అంత అనుభవం ఉన్న నాయకుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలిసి కూడా ఎందుకు హామీలు ఇచ్చినారు అంటే కేవలం ప్రజలను మోసం చేయడం తప్ప ఒకటి కాదనేది మాత్రం మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలని వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పాటు తొమ్మిది నెలలు కావస్తుంది. తొమ్మిది నెలల్లో దాదాపు లక్ష పంతొమ్మిది కోట్ల అప్పులు తీసుకొచ్చినారు. మరి ఈ అప్పులు ఎక్కడ సంపద సంపద సృష్టించినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఆర్థికంగా ఏది కలిసి వచ్చిందని మాత్రం మనకు మనకు నిజం కావాల్సిన అవసరం ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుద్దాం. నమస్కారం.